హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే స్వీట్ కార్న్ తోటి రైస్ చేస్తున్నాం, ఫ్రైడ్ రైస్ లాగా. స్వీట్ కార్న్ ఇంకా చికెన్ కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, చిన్నుల్లిపాయలు, జీడిపప్పు, క్యారెట్ సన్నంగా తరుక్కున్నాము, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, స్వీట్ కార్న్ చూడండి. ఇంకా ఇప్పుడు చికెన్ పకోడా, ఇది చికెన్ కలిపి పెట్టుకున్నాము. చికెన్ పకోడా చేసాక అన్నం వండేసి పెట్టుకున్నాము ఆల్రెడీ. అది కొంచెం బాగా చల్లార్చుకున్నాక చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
చిరు పసుపు, ఉప్పు, కారం. చికెన్ పకోడాకి అల్లం వెల్లుల్లి పేస్టు, ప పసుపు, ఉప్పు, కారం.
పట్టుకో పట్టుకో
చికెన్ పకోడాలో నేను పసుపు, ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోర్ కొద్దిగా, కొంతమంది శనగపిండి కూడా వేస్తారు, అది నాకు నచ్చదు, మెత్తగా ఉంటుంది. ఇలా కార్న్ఫ్లోర్ ఒకటే వేస్తాను. ఇంకా కొంచెం అజినమోటో, టేస్టీ సాల్ట్ అంటారు అది, ఇంకొంచెం ఒక్క స్పూన్ ఆయిల్, ఇంకా లెమన్, చికెన్ మసాలా.
పెరుగేవా?
పెరుగు నేను దీంట్లో వేయలేదు, నార్మల్గా అయితే వేస్తాను, కానీ కార్న్ఫ్లోర్ ఇది ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కదా అని ఇలా పెరుగు మళ్ళీ నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది ఇది కొంచెము, అందుకని వేయలేదు. ఇంకా దీంట్లోనే పచ్చిమిరపకాయలు, జస్ట్ కబాబ్ లాగా అయితే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పులు కూడా వేస్తాను.
అదేదో వేసా
బట్ ఇప్పుడు నేను ఫ్రైడ్ రైస్ కాబట్టి ఓన్లీ ఇక్కడి వరకే కలుపుకున్నాను.
అను.
నూనె బాగా వేడెక్కింది, ఇప్పుడు చిన్నగా వేస్తున్నాను, విడివిడిగా ఇట్లా వేసుకోవాలి.
అయిపోయింది ఫ్రెండ్స్ చికెన్ పకోడా. మామూలుగా చికెన్ పకోడా అయితే కొంచెం పెద్దగానే చేసుకుంటాం ముక్కలు, అవి రైస్లో కాబట్టి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాము. అదిగాక బోన్లెస్ చికెన్ ఫ్రెండ్స్.
చిన్న ఏదైనా కొట్టుకొని వచ్చు.
అయిపోయింది చికెన్ పకోడా అయితే. ఇంకా చిన్నవి కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మామూలుగా బయట అయితే స్ట్రీట్ ఫుడ్స్ అమ్మే దగ్గర సన్నగా వేసుంటారు చికెన్, అసలు ఉందా లేదా అని కూడా తెలియదు.
కొంచెం చిన్నగా ఉంటే బాగుంటాయని చికెన్ మళ్ళీ కట్ చేసాం ఫ్రెండ్స్. అన్నీ సన్నగా కట్ చేసి దీంట్లో మళ్ళీ ఒకసారి తీసేస్తున్నాం ఆయిల్లో వేసి. బాండలు తీసేసి మళ్ళీ ఇప్పుడు పోపు పెట్టుకునేదానికి ఈ దబర పెట్టాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాము. జీడిపప్పు అవి ఇంకా ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేయించుకునేదానికి. ఇప్పుడు ఏం వేస్తున్నా, ఫస్ట్
అవి ఎత్తేసేయాలి, లాస్ట్లో వేస్తా అవి.
జీడిపప్పు వేసి కొంచెం దోరగా, అంటే మాడిపోతాయి కదా, కొంచెం దోరగా వేయించుకొని తీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, దోరగా వేయించుకోవడమే. ఇది ఎందుకు పెట్టామంటే ఇంత పెద్ద దబర, మామూలుగా అయితే హాఫ్ కేజీ బియ్యమే, కానీ ఇది ఫ్రీగా ఉంటుంది కదా అలా ఇలాగా కలుపుకోవటానికి కానీ అంతా అన్నీ వేసి, అందుకని ఆ రైస్ కుక్కర్లో అయితే వండుకున్నాము అన్నము. నాకు తీసి పోపు పెట్టుకొని దీంట్లో వేసి కలిపేసుకోవడమే ఫ్రెండ్స్. అన్నీ తీసేసి దాంట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకుంటాం. ఇందాక మనం చికెన్ పకోడా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అదే ఆయిలే గంటితోటి తీసుకొని ఒక రెండు మూడు గంటలు మీకు సరిపోయినంత చాలు, ఎందుకంటే చికెన్ పకోడా ఆయిల్లో వేగింది కదా.
పట్టా లవంగ,
వేడెక్కింది ఆయిల్. పట్టా లవంగా కొంచెం వేగాక
గార్లిక్,
గార్లిక్, అల్లంలే దీంట్లో అయితే అల్లం లేదు ఫ్రెండ్స్, గార్లిక్ ఒకటే వేసింది. తర్వాత పచ్చిమిరపకాయలు సన్నంగా తరుక్కున్నాం కదా అవి, తర్వాత సన్నంగా తరిగిన ఉల్లిపాయలు కొంచెం దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు, ఇంకా సన్నంగా తరిగిన క్యారెట్ ముక్కలు అన్నీ బాగా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతా స్టిల్ చేసుకున్నాక సాల్ట్,
స్టిర్.
చికెన్ వేసాం ఫ్రెండ్స్. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చికెన్. ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసున్నాము.
ఇంకా స్వీట్ కార్న్ వేస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం అట్ట స్టర్ చేసేయాలి. ఇంక ఇప్పుడు అన్నం వేస్తున్నాం ఫ్రెండ్స్. బాగా వేగిపోయాయి అదైతే. అంతే ఫ్రెండ్స్, అన్నం అంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి తిరిగేస్తే
పెప్పర్.
పెప్పరు, పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, సోయా సాస్, ఒక మూత అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చూద్దాం. సరిపోయింది ఉప్పు,
ఉప్పు వేయాలనిపిస్తుంది నాకు.
జీడిపప్పులు, నిమ్మకాయ పిండుతుంది, కొంచెం లైట్గా నిమ్మకాయ పిండుకోవాలి. ఇవన్నీ మా అమ్మాయి చేస్తూ ఉంటే నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. జీడిపప్పు వేసుకోండి ఫ్రెండ్స్, అయిపోయింది. Sweet corn fried rice, sweet corn chicken fried rice బాగుంది కదా, ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ చూద్దాం. సూపర్.